హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే గార్డెనింగ్. మా ఇంటికాడ మొక్కలు అయితే మీకు చూపించబోతున్నాను. ఈ మొక్కలను అయితే నేను క్లీన్ చేయబోతున్నానంటే అంటే శుభ్రం చేయబోతున్నాను. చాలా చెత్త చెత్తగా వచ్చేసాయి. ఎప్పుడో శుభ్రం చేసేదాన్ని, ఇంకా పాప పుట్టిన తర్వాత అంత తీరిక లేదు చేయడానికి. నేను వీడియో తీస్తుంటే మా మ్యాక్స్ ఇక్కడ నేను కూడా కనపడాలని చూస్తున్నాడు వాడు. మొక్కల్లోకి వచ్చేసాడు నన్ను కూడా తీయమని. మొక్కలను అయితే క్లీన్ చేద్దామని ఇంకా మొత్తం అవన్నీ కట్ చేసి శుభ్రం చేయాలి. మీకు ఒక మొక్క చూపిస్తాను. ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసే ఉంటారు. ఇక్కడ మొక్క ఉండాలి కదండి మామిడి చెట్టు కింద, అదైతే తీస్తాను. తీయడం అంటే మొత్తం తీసేయాలి, కాళ్ళు అయితే కట్ చేస్తాను. అదేం మొక్క అంటే శంకు పువ్వుల మొక్క అండి. అది శంకు పువ్వుల మొక్క శివుడికి చాలా ఇష్టం అంటారు. ఆ మొక్క అయితే నేను ఇంకా కాళ్ళు అవి తీస్తాను. అక్కడ మొత్తం శుభ్రం చేసి అప్పుడు ఆ మొక్క అయితే పెడతాను, అక్కడ వండిస్తాను. ఇది మీకు తెలిసిందే గులాబీ మొక్క. ప్రీవియస్ వీడియోస్లో చాలా వీడియోస్లో చూసే ఉంటారు. నాచు మొక్కలండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. అయితే ఇప్పుడైతే పూయట్లేదు, మొన్న వర్షాలకి ఇవన్నీ వాడిపోయాయి. మళ్ళీ అవన్నీ శుభ్రం చేయాలి. పైనాపిల్ మొక్క అయితే కాళ్ళు అయితే మొత్తం చుట్టూతో ఉండే కాళ్ళు అయితే కట్ చేస్తాను. ఎందుకంటే ఆ పక్కకు వెళ్ళడానికి అస్సలు కుదరట్లేదండి. చాలా గుచ్చుకుంటున్నాయి, వాటికి ముళ్ళు ఉంటాయి కదా. పైనాపిల్ మొక్కకు ముళ్ళు ఉంటాయి అన్న విషయం తెలుసా అండి మీకు? చాలామందికి తెలుసో తెలియదో నాకు తెలి తెలీదు, కాకపోతే మీకు అయితే చూపిస్తాను. ఇక్కడ నాచు మొక్కలు కూడా నేను శుభ్రం చేస్తాను. ఇదిగోండి, ఇవన్నీ చుట్టూతో ఉన్నాయన్నీ కట్ చేస్తాను. ఆ లోపల నుంచి ఫ్లవర్ వచ్చి అప్పుడు ఫ్రూట్ అయితే వస్తుంది. ఇదిగోండి, అవి చాలా మందంగా ఉన్నాయి, అలాగే గుచ్చుకుంటాయి, బ్లడ్ వచ్చేస్తుంది. చాలా కేర్ఫుల్గా ఉండాలి పైనాపిల్ మొక్క దగ్గర. ఇప్పటికే ఇక్కడ మూడు నాలుగు మొక్కలు అయితే తీస్తాను. అవి కాయలు కాసిన తర్వాత మళ్ళీ వాడిపోతాయి కదండి. కనకాంబరాలు ఈ సంవత్సరం అయితే కనకాంబరాలు అయితే చాలా మొక్కలు అయితే వచ్చాయి. కలబంద కూడా నేను ఇవన్నీ మొక్కలన్నీ ఇక్కడ వేసి నేను ఇంకా మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయాను. మళ్ళీ రిటర్న్ కనడానికి వచ్చినప్పుడు అయితే ఈ మొక్కలు చాలా అంటే చాలా బాగున్నాయి. వంకాయ మొక్క ఇది. ఈ వంకాయ మొక్క అయితే మేము ఓన్గా అయితే విత్తనాలు వేసి వేయలేదు, దాని అంతటా అయితే అయితే వచ్చింది. వాళ్ళ ఇంట్లో, మా ఇంటి పక్క వాళ్ళ ఇంట్లో అయితే మొక్క ఉండేది. ఆ మొక్క విత్తనాలు నాకు తెలిసి ఇటు వచ్చాయేమో అని నేను అనుకున్నాను. ఎందుకంటే మేము వంకాయ మొక్కలు ఎప్పుడు ఇంటికాడ వేయలేదు. ఇదే ఫస్ట్ టైం వచ్చింది మొక్క. చూద్దాం కాయలు ఎలా కాస్తుందో. అవి పిందులు అయితే దిగాయి, మరి మరి ఎలా ఉంటాయో చూద్దాము. మొక్కలు అన్నిటికి చీమలు అయితే పట్టేసినాయి. మరి ఇవి నల్ల వంకాయలో తెల్ల వంకాయలో నాకైతే తెలీదు.
నెక్స్ట్ వచ్చేసి నల్లేరుకాడ. నల్లేరుకాడ ఎంతమంది తెలుసు? మన వీడియోస్లో చాలా మటుకు చెప్పేదాన్ని వీడియో తీసినప్పుడు నల్లేరుకాడ గురించి. నల్లేరుకాడ పచ్చడి చేయమనాలి మా అమ్మని. మా అమ్మ భలే చేస్తుందండి నల్లేరుకాడ పచ్చడి. ఇది వరకు చేసుకునే పచ్చళ్ళు టేస్ట్గా ఉంటుంది ఇది. అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి, చాలా ఉపయోగాలు. ఏ సన్నజాజుల మొక్క చూడండి ఎలా పాకేస్తుందో, మొత్తం ఆ పక్కంతా పాకేసింది. ఫస్ట్ అయితే ఇంటి పైకి పాకింది, తర్వాత ఎలకలు తొండలు అవన్నీ తినేయడం వల్ల పాపం ఈ పక్కగా పాకేసింది. రెండు మూడు సార్లు అయితే దీన్ని కట్ చేసాము, అయినా సరే అలానే పాకేస్తుందండి, అలానే పాకేస్తుంది. కానీ పువ్వులు పూచాయంటే మాత్రం ఒక మూడు నాలుగు ఐదు మూరల దాకా పూస్తాయండి మాకు సన్నజాజులు. కరివేపాకు మొక్క ఇది పూత ఇప్పుడే చిగురు మొత్తం చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చేసింది. అదిగోండి అంత పైకి వచ్చేసింది. ఈ మొక్క కూడా నేనే వేసానండి, సన్నజాజుల మొక్క కూడా నేనే వేసాను. మా ఇంటికాడ ఉన్న ప్రతి మొక్క నేనే వేసాను. అదిగోండి ఇక్కడ మొత్తం డస్ట్ పట్టేసింది. చాలా చాలా అంటే చాలా చెత్తగా తయారైపోయింది. క్లీన్ చేయక క్లీన్ చేయాలి. మొక్కల్లో కూడా బూచు ఉంటుంది కదండి, అవి మొత్తం పట్టేసినాయి. క్లీన్ శుభ్రం చేయాలి. ఇంకా అమ్మ ఇంటి పని అవి చూసుకోవడమే సరిపోతుంది, ఇంకా నేను పాపను చూసుకోవడమే సరిపోతుంది. పాదు చూడండి, ఎప్పుడో చిన్న మొక్కగా ఉన్నప్పుడు మీకు చూపించాను. మళ్ళీ ఇదిగోండి దీనికి ఫ్లవర్ వచ్చేసింది, అలాగే కాయలు కూడా కాసేసాయి. గుమ్మడికాయలండి, గుమ్మడికాయలతో వడియాలు అయితే పట్టేసుకుంటాము ఈ సంవత్సరం. ప్రతి ఇయర్ మేము ఇంటికాడే పాదుని పెట్టుకుని కాయలు అయితే కాస్తాయండి. అవి వాటితో గుమ్మడికాయ వడియాలు అయితే పట్టుకుంటాము, మేము పట్టుకుంటాం, మా అన్నయ్య వాళ్ళకి కూడా ఇస్తాము గుమ్మడికాయలు కాసినవి. అదిగోండి గుమ్మడికాయ. ఆ గూడు చూపించాను కదండి, చిన్న చిన్ని పక్షులు అయితే పెట్టుకున్నాయి గూడుని. ఇక్కడ కూడా బోలెడన్ని ఆకులు మొత్తం చెత్త పేరుకుపోయింది, ఇవి కూడా తుడవాలి. ఈ వీడియో కావాలంటే మీకు సండే వస్తుందండి, సండే అయితే పెడతాను వీడియో అయితే, రేపు వస్తుంది, చూసేయండి. ఇంకా అటు వెళ్తే పైనాపిల్ మొక్కలు అవైతే మీకు చూపిస్తాను మొత్తం. అదిగోండి కాయ చూపిస్తాను చూడండి. నేను ఈ పక్క వచ్చి ఇంకా వీడియో తీసినప్పుడు వచ్చాను, మళ్ళీ రాలేదు ఈ సైడు. మళ్ళీ ఇదిగో ఇప్పుడే వీడియో తీయడానికి అయితే వచ్చాను. కాయ అయితే చూపించబోతున్నాను చూడండి. మూడు కాయలు అయితే దిగాయి, ఇంకా దిగుతాయి, కాకపోతే ఇంకా టైం పడుతుంది. అదిగోండి కాయ, మా గుమ్మడికాయలు ఇవ్వండి.
గుమ్మడికాయలతో వెరైటీ వెరైటీ కూరలు అవన్నీ వండుకుంటారు. కానీ నాకు గుమ్మడికాయ వడియాలు మాత్రమే తెలుసు. కానీ మంచిది అంటారు గుమ్మడికాయ. ఇదొక కాయ, అదో కాయ, ఇదో కాయ, ఇంకో కాయ పైన ఉంది. ఇప్పుడే దిగుతున్నాయండి స్టార్టింగ్. అంటే పిందులు కాదు, అది ఫస్ట్ కాయ అనుకుంటా ఇందాక చూపించింది. ఇది రెండో కాయ, అది పైన మూడో కాయ. మూడు కాయలు అయితే వచ్చాయి ప్రజెంట్ నేను చూసినప్పుడు. మరి తర్వాత ఎన్ని కాయలు వస్తాయో మనకు తెలీదు, చూద్దాం ఎన్ని కాయలు వస్తాయో. ఆ గుమ్మడికాయ వడియాల ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను నేను ఇక్కడ ఉంటే గనక. మీకు మొక్క చూపిస్తున్నాను. మీకు మొక్క కాదు చెట్టే, అది ఏం చెట్టో చెప్పండి.